హలో ఎవ్రీవన్, హాయ్ అండి, welcome back to my channel Itlu mee Kavya. ఈ రోజు అయితే మా బాబుది ఇంకా మా అక్కల బాబుది అయితే పుట్టు వెంట్రుకలు తీయడానికి అయితే మా ఊరు వచ్చాము. మా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే నేనైతే ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత అయితే వచ్చాను ఊరు. ఇది వచ్చేసి మా ఇల్లు. మేము యాక్చువల్గా శివరాత్రికి అయితే మాకు ఫస్ట్ తీద్దాం అనుకున్నాం. మా మాకేంటంటే ఫస్ట్ మా నుంచి మాకు కూడా ఫస్ట్ మా గుడిలోనే తీశారు జుట్టు అనేది. తర్వాత ఇంకా మా పిల్లలకు కూడా అట్లానే గీతాంశ కూడా ఫస్ట్ మా గుడిలోనే తీసాము. తర్వాత ఇంకా శివరాత్రి తర్వాత ఇంకా మళ్ళీ వేరే దగ్గర తీస్తాము. సో అందుకని మేమైతే ఫస్ట్ నా తర్వాత శివరాత్రి అప్పుడు అనుకున్నాం ఫస్ట్, కానీ అప్పటికి టెన్త్ మంత్ పెట్టేస్తుంది మేధాంశకి. అందుకని నేను కొంచెం ముందుగానే వచ్చేసాం ఫెబ్ ఎయిటీన్ ఎయిట్ అట్లా. సో మేమేంటంటే మేము ప్లాన్ చేసుకునే టైంకి అసలు చాలా మంచిగా కుదిరింది అసలు అన్ని టైమింగ్ అంతా కూడా. మేము ఎయిట్ సెట్ చేసుకున్నాం, అదే రోజు భీష్మ ఏకాదశి అంతా జరిగింది. సో అందుకని ఆ ఊరంతా అయితే చాలా పండగ పండగగా అయితే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి మా ఊరు గుడి. ఇది చాలా మంచిగా అనిపించింది అసలు మేము ప్లాన్ చేసుకునేది గుండులు అంతా కూడా. మేము మార్నింగ్ ఫైవ్ అట్లా లేచి రెడీ అయ్యేసరికి అయితే చాలా టైం పట్టేసింది ఈ పిల్లలతోని. అందరూ మా కోసం ఇంకా అక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. ఇంకా చిన్నోడు చూడండి, వీడైతే పాపం ఫస్ట్ పుట్టు వెంట్రుకలు ఉన్నప్పుడు చాలా బాగుంటది, హెయిర్ చాలా బాగా వస్తుంది, మంచిగా ఉంటారు. గుండె అయిపోయినాక ఒకసారి మళ్ళీ ఇట్లాంటి హెయిర్ అయితే రావడం మళ్ళీ కష్టం, ఇట్లా ఇలా ఉంటది కదా, మళ్ళీ వేరేలా ఉంటది. సో మే ఏంటంటే అందరూ కూడా పూజ చేసేసి అయితే ఇంకా మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఎంత లక్ అంటే నేను నాకు ఎంత హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మేము ఈ ప్లాన్ చేసుకున్నంతా కూడా అదే రోజు భీష్మ ఏకాదశి పడింది. ఇంకా నెక్స్ట్ అదే రోజు శివపార్వతిలో కళ్యాణం కూడా అదే రోజు చేపిస్తున్నారు. సో ఇంకా కళ్యాణంలో కూర్చోడానికి మా పేర్లు కూడా ఇచ్చాము. సో గుడి అయితే ఇంకా ఊర్లో అందరూ ఒక రెండు మూడు జంటలు అయితే కూర్చుంటున్నారు. అందులో మా పేరు కూడా చెప్పాడు మా అన్నయ్య. ఇంకా ఇంకా మంచిగా అనిపించింది నాకైతే, ఫుల్ హ్యాపీ అయినా. నేను ఫస్ట్ టైం ఇట్లా పూజ అట్లా చేయడం నాకు ఇట్లా మంచిగా అనిపించింది అసలు. అది కూడా ఆడపిల్ల తరపున, మాకు ఇద్దరు అబ్బాయిలు అయిపోయారు కదా, చాలా అలాంటి ఛాన్స్ కూడా ఇంక ఎప్పటికి మాకు రాదు. అది ఇది ఇప్పుడు ఆ ఛాన్స్ అయితే దొరికింది. ఆడపిల్ల తరపున అయితే మేము కూర్చున్నాం, ఇంకా మగపిల్ల తరపున వేరే వాళ్ళు కూర్చున్నారు. అట్లా రెండు మూడు జంటలు అయితే కూర్చున్నాం. చాలా మంచిగా అనిపించింది అసలు, ఫుల్ ఎంజాయ్ చేసాం ఆ రోజంతా, అసలు ఖాళీ లేదు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మార్నింగ్ మార్నింగ్ అయితే మా కోసం ఇంకా అందరు వెయిట్ చేస్తా ఉన్నారు. వీళ్ళు గుండెలు అయిపోతే ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్స్ అన్ని స్టార్ట్ చేద్దామని ఫస్ట్ మా పూజలు అన్ని అయినాకే ఇంకా ఊర్లో అందరూ కూడా పూజలు అవి స్టార్ట్ చేస్తారు. అందుకని ఇక్కడ వీళ్ళు పెద్దోడిది అయిపోయిన తర్వాత ఇంకా చిన్నోడికి కూడా గుండె అయిపోతుంది, అక్కల బాబుకి కూడా. వీళ్ళైతే బాగా ఏడ్చారు అసలు. ఏంటంటే మేము అక్కడ ముందుకి చిన్న హెయిర్ అయితే ఉంచుతారు, అదిగోండి అక్కడ చిన్నోడు కొంచెం కదా అట్లా, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ ఇంకా మొక్కు ఉంది కదా, అందుకని ఈ మొక్కు ఉండేటప్పుడు అక్కడ అట్లా చిన్న హెయిర్ అయితే ఉంచుతాము.
ఇక్కడ వీళ్ళు గుండ్లు అయిపోయి వీళ్ళకైతే అక్కడే స్నానం చేపించేసి గంధం అవన్నీ ఆ, గుండుకైతే రాసేసి ఇంకా గుడి లోపలికి వెళ్ళి అభిషేకం చేయించుకొని అయితే బయటకు వచ్చాం. అప్పటికి టైం అయిపోతుంది, రాట వేయాలి కదా ఆ, కళ్యాణంకి రాట వేయడానికి అయితే టైం అయిపోతుంది. సో అది అయిపోయినాకైతే రాట వేయడం అవన్నీ కూడా స్టార్ట్ చేశారు. పంతులు గారు వాళ్ళందరూ కూడా మా కోసం వెయిట్ చేస్తున్నారు, ఇంకా తొందర తొందర అంటే మేము లేట్గా వచ్చాము, పిల్లలతో మాకు అవ్వలేదు. సో మా కోసం వీళ్ళందరూ వెయిట్ చేశారు. అసలు నాకే ఎట్లా అనిపించింది, ఇంత ఇంతమంది వెయిట్ చేస్తున్నారు కదా మన కోసం అన్నట్టు. ఇక్కడ వచ్చేసి అందరూ ఇట్లా మేళాలతో అయితే రెడీగా ఉన్నారు. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ గుండు కదా, గుండు అయిపోయి అభిషేకం అవి అయిపోయినాక ఇంటికెళ్ళి మళ్ళీ రెడీ అయ్యో చీర కట్టుకుని వద్దాము అనుకున్నా. కానీ అప్పటికే ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. సో వాళ్ళు ఏమన్నారంటే ఈ టైం అయిపోయింది, ఇంకా ఇది అయిపోయిన వెంటనే రాటేసేస్తాం, రాట వేసినాకైతే పెళ్లి కూడా స్టార్ట్ అయిపోద్ది కళ్యాణం కూడా అని అనేసరికి నేనైతే నాకు మంచిగా అనిపించలేదు. అంటే ఇట్లా కళ్యాణం చేసేటప్పుడైతే చీర కట్టుకుంటే మంచిగా ఉంటది కదా, నేను జస్ట్ టైం అయిపోతుంది కదా అని ఓన్లీ గుండే కదా అని అయితే డ్రెస్ వేసుకుని వచ్చేసా. వచ్చేసినాక ఇంకా టైం అయిపోతుంది అని వాళ్ళు కూడా లేట్ అయిపోయింది. ఫస్ట్ అయితే పందిరాట అయిపోయినాక తర్వాత మీరు ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి ఈలోగా మేము ఇక్కడ కళ్యాణంకి అన్ని రెడీ చేస్తాం కదా, ఈలోగా మీరు వెళ్ళి అన్ని ఇంకా రెడీ అయ్యి వచ్చేద్దరులా చీర కట్టుకొని అనేసి అయితే అన్నారు. ఈ పంతులు కూడా అడిగారు, ఏంటమ్మా కళ్యాణం రోజు కూడా డ్రెస్ అంటే ఇట్లానే చెప్పా. లేదు పంతులు గారు నేను ఇట్లా అనుకోలేదు, మళ్ళీ ఇంటికి వెళ్ళి రెడీ అవుదాం అనుకున్నాను అంటే సరే టైం అయిపోయింది కదా అని అయితే అన్నారు. ఇక్కడ మాకైతే అక్కడ పందిరాట అవుతుంది, మేము అక్కడ కూర్చున్నాము. ఈలోగా ఇంకా ఊర్లో అందరూ కూడా అందరూ కూడా అందరూ వచ్చారు. కుంకుమ పూజ కూడా స్టార్ట్ చేశారు. కుంకుమ పూజ కూడా మార్నింగ్ కుంకుమ పూజ చేశారు. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అయితే నేను ఇంకా ఇక్కడ రాట అయిపోయినాక ఇంటికి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అయితే మేము రెడీ అయ్యి వచ్చేసాము. ట్వెల్వ్ లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా కళ్యాణం కూడా స్టార్ట్ చేశారు. ఫస్ట్ అమ్మవారికి వెళ్ళి అమ్మవారిని అయితే తీసుకొని వెళ్ళి నీట్గా శుద్ధి చేసి స్నానాలు చేపించి అయితే రెడీ చేసి అయితే తీసుకొచ్చాము. కొందరు అమ్మవారి తరపున కొందరు అయ్యవారి తరపున అయితే కూర్చున్నారు కదా, ఇట్లా అబ్బాయి తరపున అమ్మాయి తరపున అని, అంటే రెండు మూడు జంటలు మూడు జంటలు అట్లా ఉన్నాము. మేమైతే అమ్మాయి తరపున అయితే ఉన్నాము. చాలా మంచిగా అనిపించింది అమ్మాయి తరపున ఉన్నందుకు, మాకు ఆడపిల్లలు లేనందుకు కదా. సో ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేశారు పంతులు గారు. ఊరంతా అయితే ఆ రోజు పండగ పండగ అనిపించింది. మాకైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా కళ్యాణం చేస్తాము పూజ అది ఇది అనేది అసలు ఏం అనుకోలేదు. చాలా మంచిగా అనిపించింది, ఫుల్ ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే. అస్సలు ఖాళీ లేదు, మార్నింగ్ ఫైవ్ నుంచి మళ్ళీ నైట్ వరకు ఇట్లనే ఏదో ఒక పని గుడి దగ్గర అట్లనే ఉన్నాము. పిల్లలకైతే కొంచెం ఇబ్బంది అయింది ఫుడ్కి అయితే, ఇంకా మేనేజ్ చేసా. ఇంకా అట్లా ఇక్కడ పూజ అవుతుంది మధ్య మధ్యలో వెళ్ళి పాలు పెట్టి రావడం ఇట్లా తినిపించి రావడం అయితే చేస్తున్నాను. ఇంకా ఒకటి తర్వాత ఒకటైతే అభిషేకము ఇవన్నీ అయితే చేశారు. పూజలు అయితే ఈ ఇయర్ మాత్రం చాలా బాగా జరిగాయి, చాలా మంచిగా అనిపించింది అసలు అట్లా పూజ చేయడం. ఇక్కడైతే పంచామృతాలు అన్ని వేస్తున్నాము, అన్ని రకాలు కూడా.
ఏంటంటే కూర్చొని చేస్తే అందరికీ కన్వీనియంట్గా ఉండదని అయితే నిల్చొని అందరం కూడా నిల్చొని అయితే చేసాము. సో అందుకని కొంచెం టైం పట్టింది వన్ వరకు. ఇక్కడ ఏంటంటే ఇది అన్నదానం, అదే అదే రోజు అన్నదానం కూడా చేశారు కళ్యాణం అయిపోయినాక ఊరు మొత్తానికి. ఇక్కడ మేము అన్నదానం ఏమైందో కూడా ఏం పెట్టారో కూడా నాకు తెలియదు. ఇప్పుడు నేను వీడియోలో చూసి అయితే చూస్తున్నాం, మీతో పాటు నేను కూడా కొత్తగా ఏం పెట్టారో కూడా. ఎందుకంటే మేము మా కళ్యాణం అయ్యేసరికి, మేము అదే కళ్యాణం చేయించేసరికి టూ అయిపోయింది, అప్పటికి అన్నీ అయిపోయేవి. ఓన్లీ రైస్ సాంబారే మిగిలింది. ఏదైతే ఏమి ప్రసాదమే కదా అని అయితే టూ థర్టీ త్రీకి అయితే తిన్నాము ప్రసాదం అని. అంతా అయిపోయింది. ఇంకా ఇగోండి ఇంకా పంతులు గారు అయితే ఇక్కడ వచ్చేసి స్టోరీ చెప్తున్నారు, ఎట్లా అయింది ఏంటంటే అమ్మవారి గురించి అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ కూడా అభిషేకం అన్ని చేపిస్తున్నారు ఇక్కడ కూర్చొని. చాలా మంచిగా అనిపించింది అసలు. ఈవినింగ్ కూడా పూజ అంతా అయిపోయినాక ఇంకా ఈవినింగ్ కూడా హోమము అన్ని కాల్చారు. ఆ హోమం దగ్గర కూడా చాలా బాగున్నాం, చాలా సరదాగా మంచిగా అయితే జరిగింది ఊళ్ళో అందరూ కూడా. ఇక్కడైతే మాంగళ్యధారణ అయితే జరుగుతుంది. ఊర్లో అందరూ వచ్చి అందరూ అయితే వచ్చి కూర్చుని మంచిగా బాగుంది అసలు. నాకు చాలా బాగా అనిపించింది ఇట్లా పూజ చేయడము ఇవన్నీ. అంటే మేము ఏంటంటే ఎప్పుడు వస్తే నేను ఒకదాన్నే వస్తాను. మా ఆయన అయితే మా పెళ్ళైన తర్వాత మా ఊరికి రావడం సెకండ్ టైం ఇది. ఈ సిక్స్ ఇయర్స్లో ఫైవ్ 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 సిక్స్ ఇయర్స్లో అయితే సెకండ్ టైం మా ఆయన మా ఊరు రావడం. మా ఆయన వచ్చినందుకైతే మంచిగా అసలు అనిపించింది, చాలా బాగుంది. ఇలా అయితే ఇప్పుడు పంతులు వాళ్ళు ఇట్లా ఆడుతున్నట్టు మాకు కూడా అందరి జంటలకి ఇట్లా పూలమాల పట్టుకొని అయితే అట్లా ఆడమన్నారు. చాలా మంచిగా అనిపించింది, ఫుల్ ఎంజాయ్ చేసాం అసలు. సో ఆ రోజు అయితే మేము భీష్మ కథ రోజు ఫుల్ హ్యాపీగా ఉన్నా. ఇదైతే నాకు మంచి మెమొరబుల్ అయితే వీడియో ఇది, చాలా మంచిగా అనిపించింది. సో మాకు కూడా ఇంత అదృష్టం అనిపించింది, ఎందుకంటే శివపార్వతుల కళ్యాణం చేయడం అంటే అందరికీ అదృష్టం ఉండాలి కదా. సో మాకైతే ఇది దక్కింది అనిపించింది. సో ఇదండి ఈ రోజు అయితే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Itlu mee Kavya. Bye bye. ఇగోండి ఇక్కడ నేనే.